పూరీ జగన్నాథుడు కడుపు నొప్పి వచ్చి ఎంతో బాధపడ్డాడని మీకు తెలుసా? ప్రతిరోజు జగన్నాథుడికి తమ భక్తులు వేల రకాల ప్రసాదాలు పెడతారు. ప్రేమతో పెట్టారు కదా, నేను తినకపోతే బాగుండదు అని ఆనందంగా జగన్నాథుడు ప్రసాదం అంతా తినేసేవాడు. ప్రతిరోజు ఇన్ని వేల రకాల ప్రసాదాలన్నీ తినడంతో ఒకరోజు జగన్నాథుడు కడుపు నొప్పి వస్తుంది. ఆ రోజు తన భక్తురాలైన ఒక ముసలి ఆవిడికి కలలోకి వచ్చి, అమ్మ నాకు కడుపు నొప్పిగా ఉంది, వేపాకుతో చేసిన రసాన్ని నాకు ఇవ్వు అంటాడు. వెంటనే వేపాకుతో చేసిన రసాన్ని చేసి ఆలయానికి తీసుకుని వెళ్తుంది. కానీ బయట ఉన్న భటులు ఆ వేపరసాన్ని కింద పడవేసి లోపలికి పంపించకుండా బయటకు తరిమివేస్తారు. రాత్రి అంతా ఏడుస్తున్న బిడ్డకి ఎంత నొప్పిగా ఉందో, ఈ రాత్రి అంతా ఈ నొప్పి ఎలా భరిస్తాడో అని బాధపడుతూ ఉంటుంది. అదే రాత్రి అప్పటి రాజు కలలోకి వచ్చి కోపంతో నా తల్లికి అవమానం జరిగింది, నాకు కడుపు నొప్పి చాలా ఉంది అని చెప్తాడు. అదే రాత్రి ఆ రాజు ఆ ముసలావిడి ఇంటికి వెళ్ళి వేపాకుతో మళ్ళీ రసాన్ని చేపించి జగన్నాథుడికి అర్పితం చేపిస్తాడు. ఇప్పటికీ కూడా ప్రతిరోజు భోజనం అవ్వగానే జగన్నాథుడికి వేపతో చేసిన రసాన్ని అర్పిస్తారు. జగన్నాథుడు అంటే ఇష్టం ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని జై జగన్నాథ్ అని కామెంట్ చేయండి.